రాఘవేంద్ర క్యాంపస్ స్కూల్ అడ్మిషన్లు ప్రారంభమైనవి. రెండెకరాల స్థలంలో ఆధునిక భవనంలో విశాల పాఠశాల, ఆరోగ్యవంతమైన పచ్చని చెట్ల మధ్య నిర్మించిన పాఠశాల, కార్పొరేట్ స్థాయి పాఠశాలలతో పోటీని తట్టుకొని మధ్యతరగతి గ్రామీణ విద్యార్థులకు అందుబాటు ఫీజులతో నాణ్యమైన ఉన్నతమైన ప్రమాణాలు కలిగిన విద్యను అందిస్తూ మీ అందరి ఆదరాభిమానం చూరగొన్న విద్యా సంస్థ శ్రీ రాఘవేంద్ర క్యాంపస్ స్కూల్. మా పాఠశాల ప్రత్యేకతలు: నిత్యం అందుబాటులో ఉండే యాజమాన్యం, ప్రతి తరగతి అందు ఇరవై ఐదు మంది పరిమిత విద్యార్థులు, అంకిత భావం కలిగిన విల్టన్ అధ్యాపక బృందం, శారీరక మానసిక ఒత్తిడి లేని ధర్మం బుక్స్ విధానం, యాక్టివిటీ షీట్స్ ద్వారా చిన్నారులతో క్రియేటివ్ స్కిల్స్ పెంచడం, సబ్జెక్టుపై అవగాహన పెంచుట, ఎల్సిడి ద్వారా విద్యా బోధన, స్పోకెన్ ఇంగ్లీష్ మరియు హ్యాండ్ రైటింగ్ పై ప్రత్యేక శ్రద్ధ, ఐఐటి మరియు ఒలింపియాడ్లపై ప్రత్యేక శ్రద్ధ, హాస్టల్ వసతి కలదు. మరిన్ని వివరాలకు ఇప్పుడే సంప్రదించండి. శ్రీ రాఘవేంద్ర క్యాంపస్ స్కూల్, నారాయణ నెల్లూరు, పెనగలూరు, అన్నమయ్య జిల్లా. మా phone numbers nine zero three two three two four zero three eight, seven double three seven zero two eight one two four.